ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
ప్రజల ప్రాణాలతో చెలగాటం, అధికారుల నిర్లక్ష్యం. అనకాపల్లి నడిబొడ్డున డంపింగ్ యార్డ్, చెత్త వాహనాల వాషింగ్తో నరకయాతన. అనకాపల్లి నగరంలో జీవీఎంసీ అధికారుల తీరు ప్రజల ప్రాణాలకే ముప్పు తెచ్చేలా ఉందని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నగర నడిబొడ్డున జనవాసాల మధ్య ఉన్న జీవీఎంసీ జోనల్ కార్యాలయం ఆవరణలో గత 12 ఏళ్లుగా అనధికారిక డంపింగ్ యార్డ్ను కొనసాగిస్తుండటంపై ఎప్పటినుంచో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా ఈ సమస్యకు తోడు చెత్త తరలించే వాహనాలను సైతం స్థానిక ఇళ్ల ముందే వాటర్ వాష్ చేయించడం పరిస్థితిని మరింత దారుణంగా మార్చింది. రోజువారీ సేకరించే వందల టన్నుల చెత్తను తెచ్చే వాహనాలను ఇళ్ల ముందే శుభ్రం చేస్తుండటంతో ఆ మురుగునీరంతా రోడ్లపైనే ప్రవహిస్తుంది. దీంతో ఆ ప్రాంతమంతా అత్యంత అపరిశుభ్రంగా తయారయ్యింది. స్థానికులు ఆ మురుగునీటిలోనే నడుచుకుంటూ తమ ఇళ్లల్లోకి వెళ్లాల్సిన దయనీయ పరిస్థితి నెలకొంది. ఇప్పటికే డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే దుర్వాసనతో సతమతమవుతుంటే ఇప్పుడు ఈ మురుగునీటి దుర్గంధం కూడా తోడై భరించలేకపోతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా మున్సిపల్ అధికారులు ప్రజల ఆరోగ్యాన్ని, ప్రాణాలను కాపాడడానికి విధులు నిర్వహిస్తారని, కానీ అనకాపల్లిలో అందుకు విరుద్ధంగా ప్రజల ప్రాణాలు హరించేలా వ్యవహరిస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. ఎక్కడో ఊరి చివర జనవాసాలకు దూరంగా చేయాల్సిన పనులను నగర నడిబొడ్డున నిర్వహించడం అధికారుల బాధ్యతారహిత్యానికి నిదర్శనమని వారు విమర్శిస్తున్నారు. ఈ తీవ్ర సమస్యపై విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు పాత్రపల్లి వీరు యాదవ్ స్పందిస్తూ, డంపింగ్ యార్డ్ తరలించండి మహాప్రభో అని ఏళ్ల తరబడి వేడుకుంటున్నా అధికారులు పట్టించుకోకపోగా, ఇటువంటి అపరిశుభ్రమైన పనులను ప్రోత్సహించడం ఈ ప్రాంత ప్రజలపై కక్ష సాధింపు చర్యగా కనిపిస్తుంది అని ఆరోపించారు. ఈ ప్రమాదకర పరిస్థితులపై ఉన్నతాధికారులు, పాలకులు తక్షణమే స్పందించాలని, ఇక్కడ జరుగుతున్న అనధికార కార్యక్రమాలన్నింటినీ ఆపివేసి డంపింగ్ యార్డ్ను తక్షణమే జనవాసాల నుంచి తరలించాలని ఆయన డిమాండ్ చేశారు.
నా పేరు పాత్రపల్లి వీరు యాదవ్. నాది విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సంఘం. మాది నేను స్థానిక అనకాపల్లి వుడ్పేట వాస్తవ్యున్ని. మరి పక్కన చూసుకుంటే జీవీఎంసీ జోనల్ కార్యాలయం ఉంది. మరి వెనకాతల ఇది జీవీఎంసీ కాంపౌండ్. ఇది అనకాపల్లి జోనల్ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే, జీవీఎంసీ తడి చెత్త, పొడి చెత్త తీసుకెళ్లే వాహనాలను ఇక్కడ పార్క్ చేస్తారు. మరి మా ఇళ్ల మధ్యలో ఈ డంపింగ్ యార్డ్ గత 12 ఏళ్ళుగా కొనసాగించడం పెద్ద తప్పు అయితే, మరి ఇక్కడ అదే కాంపౌండ్ లో ఈ జీవీఎంసీ వాహనాలను కడగడం, మరి వాటి తాలూకా బురదంతా ఇక్కడే క్లీన్ చేయడం, మరి నిజంగా ఇది చాలా హేయమైన చర్య. మరి ఇది ఆపాలి. డంపింగ్ యార్డ్నే తొలగించమని మేము నెత్తి నోరు కొట్టుకుంటుంటే మరో పక్క ఇటువంటి చర్యలకు పాల్పడి ఈ వాషింగ్, క్లీనింగ్ అన్ని కూడా ఇక్కడే పెడుతున్నారు. మరి మేము ఇళ్లలో ఉండలేకపోతున్నాం. మరి ఈ చర్యలు తక్షణమే ఉన్నతాధికారులు, పాలకులు గుర్తించి తక్షణమే ఈ చర్యలను ఇక్కడ ఆపాలి. ఇక్కడ నుంచి డంపింగ్ యార్డ్ తక్షణమే తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.